దేశానిది ఒక సిరాచుక్క లక్ష మెదళ్ళ కలయిక అంటూ ఈ సమాజాన్ని నా గొడవ ద్వారా జనాన్ని చైతన్యం చేసినటువంటి గొప్పైన కవి, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత అయినటువంటి కాళోజి నారాయణరావు గారి యొక్క జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాచార్యని మాట్లాడవలసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు తెలంగాణలో ప్రముఖ కవి, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత కాళోజి నారాయణరావు గారి జయంతి అంటే తెలంగాణ భాషా దినోత్సవం ఆయన జయంతి. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వాల్మీకి సంఘ బాధ్యులు దేవన్న నాయుడు, బాలస్వామి నాయుడు, అట్లాగే రజక సంఘ బాధ్యులు రిటైర్డ్ సోల్జర్ బండలయ్య గారు, అట్లాగే దళిత సంఘ నాయకుడు కుర్మయ్య గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, తెలంగాణ పోరాటానికి చైతన్యశీలి కాళోజీ అంటారు. ఆయన శ్రీనివాసరాం కాళోజీ అన్న ఆయనను తెలంగాణలో కాళోజీ కాలన్నగా, కాళోజీ నారాయణరావుగా సుప్రసిద్ధుడు. ఆయన 1914 సెప్టెంబర్ 9న జన్మించి నవంబర్ 13, 2002న మరణించాడు. ఆయన మొట్టమొదట వాళ్ళ అమ్మగారిది కర్ణాటక బీజాపూర్ రట్టహల్లి. వాళ్ళ అమ్మగారు కర్ణాటక ఆడపడుచు, అక్కడ పుట్టాడు. తర్వాత వాళ్ళ తండ్రి మహారాష్ట్రీయుడు రంగారావు, కాళోజీ రంగారావు గారు. వీరు వరంగల్ మడికొండలో స్థిరపడ్డారు. కనుక ఆ రోజు నుంచే ఆయన మడికొండ ప్రాంతం హైదరాబాద్లో ఉన్నత చదువులు, లాలో పట్టభద్రుడైండు. తర్వాత చిన్నప్పుడే తల్లి మరణించడంతో అన్న ఔదార్యంతో రామేశ్వరరావుతో కాళోజీ రామేశ్వరరావు ఆయనను పెంచి పోషించిండు. ఈ విధంగా కాళోజీ అనగానే చైతన్య పోరాటశీలి, తెలంగాణ వైతాళికుడు అని కూడా చెప్పొచ్చు. ఆయన పోరాటం చేస్తే తిరుగు ఉండదు. అంటే అంత పోరాట పటిమగల సంచి, అంటే సంకలో ఒక బ్యాగు, చేతి కర్ర ధరించి ముందు నడుస్తుంటే ఆయన వెనుక జనాలు వేలాదిగా వరదగా వెళ్ళేవారు. అటువంటి కాళోజీ పోరాటం చేస్తూ నా గొడవ అనే ఒక గొప్ప పుస్తకాన్ని, ఖండకావ్యం అంటారు అది నా గొడవ. అది ఆయన గొడవ కాదు, సమకాలీన రాజకీయ వ్యంగ్య విషయాలతో రాసిండు. అందులో లేని అంశం అంటూ లేదు. చీల్చి చెండాడిను, నిక్కచ్చిగా కటువుగా చెప్పిండు రాజకీయాలను. అందుకే కాళోజీ అనగానే ఆయన ప్రజాకవి అని బిరుదు కూడా ఇచ్చిండు. యథార్థవాది, ఎవరిని మొహమాటం లేకుండా మొహం మీదనే చెప్పే మనిషి. కనుక ఆ రోజు బూరుగుల రామకృష్ణారావు, పివి నరసింహారావు, మాడపాటి హనుమంతరావు, జనమలాపురం కేశవరావు వీళ్లతో కలిసి పోరాటాలు చేసిండు. నా గొడవ అంటే ప్రజల గొడవ అది. అందుకే ఆయన నా గొడవలో తెలంగాణ యాస భాష కావాలి, ఎవడో ఆంధ్రుడిచ్చే భాష మనకు అవసరం లేదు, మన భాషను మనం బ్రతికించుకోవాలి, బడి పలుకుల భాష కాదు పలుకుబడుల భాష కావాలన్న మహనీయుడు. అదేవిధంగా అన్యాయం కనిపిస్తే ఆయన ఉగ్గున మండేవాడు.
అందుకే నా గొడవ అంటేనే నా గొడవకు అన్యాయం అంతరిస్తే ముక్తి ప్రాప్తి అంటాడు. నా గొడవకు అన్యాయము సంతృప్తి అంటాడు అంతరించిన నాడు. అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడని చెప్పిన మహనీయుడు కాళోజీ గారు. అందుకే ఆయన మరణానంతరం ఆయన పార్థివ దేహాన్ని ముందే చెప్పిండు. ఆయన పేరున మనం తెలంగాణ ప్రభుత్వం సాధించుకున్నాక ఆయన జన్మదినాన్ని గిడుగు రామూర్తిది పక్కకు పెట్టి మనం తెలంగాణ కాళోజీ జయంతినే తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. అందుకే ఆయన ఆ వరంగల్లో కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం అని విశ్వవిద్యాలయానికి పేరు పెట్టిండు. ఆ దానికే ఆయన శవాన్ని, పార్థివ దేవాన్ని ఇచ్చిండు. తర్వాత మడికొండలో ఆయన పేరున హనుమకొండలో కళాక్షేత్రం, కాళోజీ కళాక్షేత్రం నిర్మించడం జరిగింది. కనుక భారత ప్రభుత్వం ఆయనకు పద్మవిభూషణ్, భారతదేశంలో అత్యున్నత రెండవ పురస్కారం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. కనుక అటువంటి మహనీయుడు నాగొడవ, కాళోజీ కథలు, ఇట్లా అనేక కావ్యాలు, కవితలు రాసిన కాళోజీ చరిత్రను చదువుకొని తెలంగాణ భాషను, యాసను బ్రతికించుకోవాలి. తెలంగాణ భాష యాసలోనే మన జీవమున్నదని చెప్పిన మహనీయుడు. అటువంటి మహనీయుడిని మనం ఈనాటి సమాజానికి ఎరుక చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ కాళోజీ నారాయణరావుకు.
జోహార్.